శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. కళ్యాణ భీమ ద్వాదశీ వ్రతం. మనువు మత్స్యనారాయణుని ఇట్లడిగెను: దేవేశ్వర దేవా, మానవులకు స్వల్పమగు తపస్సుతోనే అనంతమగు ఆరోగ్యము, ఐశ్వర్యము, మోక్షము కలుగు ఉపాయం తెలుపుము. నీకు తెలియనిది ఏదీ లేదు అనగా నారాయణుడు ఇట్లా చెప్పెను. పూర్వం రథంతర కల్పమున మందర పర్వతమున ఉన్న పినాకధారియగు మహాదేవుని భగవానుడు సాక్షాత్ బ్రహ్మదేవుడు ఈ విషయం అడగగా అతడతడికి మనఃప్రీతికారకమగ ఈ విషయం ఇట్లా చెప్పెను. బ్రహ్మ, ఇప్పుడు జరుగుతున్న ఈ రథంతర కల్పం నుండి ఇరవై మూడవ కల్పమున వారాహ కల్పం వచ్చును. దానిలో ఏడవదగు వైవస్వత మన్వంతరంన ఇరవై ఏడవ ద్వాపరయుగపు తుదలో మిగుల మహాతేజస్కుడు వాసుదేవుడు అగు జనార్దనుడు విష్ణువు లోకభారమును దించుటకు మూడుగా అయి ద్వైపాయన ముని బలరాముడు కృష్ణుడు అని ముగ్గురుగా అగును. కృష్ణునికే కేశవుడు, కంసారి, కేశిమధనుడు అని ప్రసిద్ధి. ఆ మహానుభావుడు క్లేశములన్నింటినీ నశింపచేయువాడు. దివ్యములగు అనుభావములు కల ఈనాటి కుశస్థలీపురిని జగత్పతియగు నా ఆజ్ఞచే త్వష్ట సారంగ ధనుర్ధారియగు శ్రీకృష్ణ భగవానుడి నివాసమునకై ద్వారవతీపురి అని పేరు నిర్మించును. కైటభాంతకుడగు శ్రీకృష్ణుడు ఒకానొక సమయాన ఆ ద్వారకయందు సభయందు ఆసీనుడగును. అమిత ప్రకాశుడగు ఆయనను తన పత్నులను వృష్ణిజాతీయులకు కృష్ణి క్షత్రియులను, మిగుల ప్రియులకు మిత్రులను, కురువంశీయులకు క్షత్రియులను, దేవతలను, గంధర్వులను, దేవగంధర్వులను పరివేష్టించి ఉందరు. ఆ సభలో పురాణమును ధర్మమునకు అనుకూలంగా కథా ప్రవృత్తులను సాగుచుండ మాటల నడుము ప్రతాపవంతుడగు శ్రీకృష్ణుని భీమసేనుడు ఇప్పుడు నన్ను నీవు అడిగిన ఈ రహస్యం భేదించు ప్రశ్నను ప్రశ్నించును. ఆ తర్వాత ఆ భీమసేనుడే ఈ ధర్మంను ఆచరించువాడు, ఆ ధర్మమును లోకమును ప్రవర్తింపచేయువాడు అగును. ఆ భీమసేనుడు పాండురాజకుమారుడు, మహాబలుడు. ఆ ధర్మాత్మునికి నేను వృకము అని పేరుగల జఠరాగ్నిని ఇత్తును. అందుకే అతనికి వృకోదరుడని పేరు ప్రసిద్ధుడగును. అతడు బుద్ధిశాలియు దానశీలుడును, పదివేల ఏనుగుల బలమంత బలముగల గొప్పవాడు, వార్ధకం మొదలగు లోపములు లేనివాడు, సాక్షాత్ రూపొందిన మన్మధుని వంటివాడు. అయినను అతడు ధార్మికుడై ఉండయు తీవ్రమగు జఠరాగ్ని దీప్తి కలవాడగుటచే ఉపవాసం చేయుటకు శక్తి లేనివాడు. అతనికి విశ్వాత్ముడు లోకగురుడును అగు వాసుదేవుడు అన్ని వ్రతములలో గొప్పది అగు ఈ వ్రతం తెలుపును. ఇది సమస్త యజ్ఞముల ఫలమిచ్చినది, సర్వ పాపరాశులను నశింపచేయునది, అశేష దుఃఖమును శమింపచేయునది, సకల దేవతల పూజలను అందుకొనున్నది. పవిత్రములగు వానిలో పవిత్రమును, శుభములగు వానిలో శుభమగునదియు, భవిష్యములగు వానిలో భవిష్యము, పురాతనములగు వానిలో పురాతనమైనది అని లోకమున ప్రచారం నందున్నది. వాసుదేవుడు భీమసేనునికి ఇట్లు చెప్పెను: నీవు అన్ని అష్టమి, ద్వాదశి, చతుర్దశి తిథులయందును ఇతరములగు శుభ నక్షత్ర తిథులయందును ఉపవసించి వ్రతం అనుష్ఠించుటకు శక్తి లేనివాడవైతే ఈ పాప ప్రణాశకమగు మాఘశుక్ల దశమి, ఏకాదశి, ద్వాదశి తిథులయందైనా ఈ చెప్పబో విధానమున వ్రతం చేస్తే విష్ణుస్థానం నందగలవు. ఇట్లు గోవిందుని, శివుని, వినాయకుని నానావిధ గంధమాల్య ధూపదీప భక్ష్యములతో పూజించాలి. ఆవు పాలతో వండిన పులగాన్ని నేతితో మౌనంగా భుజించాలి. నూరడుగులు నడవాలి. సాయంకాలం కాగానే మర్రి ఊడను కానీ చండ్రపుల్లను కానీ ఉపయోగించి దంతధావనం చేసి తూర్పుగానో ఉత్తరంగానో తిరిగి కూర్చుండి ఆచమించాలి. పిమ్మట సూర్యాస్తమయం కాగానే సాయం సంధ్యను ఉపవసించవలెను. నమో నారాయణాయ అహం త్వాం శరణం గతః, నేను నిన్ను శరణు జొచ్చుచున్నాను అని ప్రార్థించి భూమిపై నిద్రించాలి. ఏకాదశి దినకృత్యం. ఏకాదశి నాడు నిరాహారుడై ఉండి లెస్సగా కేశవుని అభ్యర్థించవలెను. పిమ్మట అభ్యర్చించవలెను. పిమ్మట విష్ణువుని ఇట్లు ప్రార్థించాలి. నేను ఈ రాత్రి అంతయు గడిపి రేపు ఉదయం స్నానమాడుదును. పాలతో కాని నేతితో కాని నిన్ను ఉద్దేశించి హోమం చేయుదును. బ్రాహ్మణులతో కూడా క్షీరంతో భోజనం చేయుదును. ఇట్ల నియత మనస్కుడనై నీ వ్రతం చేయుదును. ఆ వ్రతంను నిర్విఘ్నం చేయును చేయుము అని ఇట్లు ప్రార్థించి కడపట ఇతిహాస కథను విని భూమిపై పరుండవలెను. ద్వాదశి దినకృత్యం. ద్వాదశి నాడు ఉదయం నదికి పోయి మృత్తికతో స్నానం చేసి వేదబాహ్యులను ఎవరినీ చూడక, తాకక, వారితో మాట్లాడక సంధ్యావందనం, పితృతర్పణం చెయ్యాలి. నారాయణుని, సూర్యుని, ఈశ్వరుని నమస్కరించాలి. ఇంటి ముందు యథాశక్తిగా మంటపాన్ని ఎనిమిది మూరలు కాని పది మూరలు కాని భుజమందునట్లు చతురస్రంగా నిర్మించి దాని నడుమ నాలుగు మూరల కొలతతో చతురస్రాకారపు చక్కని వేదిక నిర్మించాలి. అంతే కొలత గల తోరణాన్ని కూడా దానిపై చుట్టూ కట్టాలి. ఆ వేదిక నడుమ పైనుండి వేలాడినట్లు జలపూర్ణమై మినపగింజంత రంధ్రం గల కడవను వేలాడదీయాలి. దాని నుండి పడు ఉదకధారను రాత్రి అంతయు యజమానుడు కృష్ణాజనంపై కూర్చుండి తన తలపై పడినట్లు చేసుకోవాలి. ఇట్లు అనేక జలధారలు పడుటచే విస్తారమగు ఫలం కలుగునని వేదవేత్తలు చెప్పుదురు. అట్లే వ్రతదినాన విష్ణుని శిరంపై ఈ కలశం నుండి గోక్షీరధార పడినట్లు చెయ్యాలి. పిడిమూర కొలతతో చతురస్రపు కుండమును దాని చుట్టూను మూడు మేఖలలు చెయ్యాలి. దాని యందు యోనిచక్రం ఏర్పరచాలి. బ్రాహ్మణులు విష్ణు దైవత్యములకు మంత్రములతో ఏకాగ్ని విధానమున విష్ణుని ఉద్దేశించి ఆజ్యాహుతులు వేయాలి. హోమానికి యవలు, నెయ్యి, తిలలు, ఆవు పాలతో నేతితో వండిన చరువును ఉపయోగించాలి. ఆహుతులు మినపగింజంత పరిమాణంతో ఉండాలి. హోమస్థానమందు పదమూడు జల కలశాలు నిలపాలి. వాటిపై నానా విధములుగా భక్ష్యములను ఉంచాలి. పంచరత్నాలతో, మేడి చిగురాకులతో, తెల్లని కొత్త వస్త్రములతో వాటిని అలంకరించాలి.
నలుగురు ఋగ్వేదీయులు ఉత్తరముఖులై కూర్చుండి హోమం చెయ్యాలి. నలుగురు యజుర్వేదీయులు రుద్రమంత్ర జపం చెయ్యాలి. నలుగురు సామవేదులు విష్ణువేవతాక సామమంత్రాలు పఠించుచూ ఉండాలి. వీరందరూ శుభలక్షణములు, శుభ వస్త్రధారణము కలిగి శుభద్రవ్యములు దగ్గరుంచుకొని ఉండవలెను. ఇట్ల పూజ జప హోమ ప్రక్రియ ముగిసిన తర్వాత వస్త్రమాల్య గంధాను లేపనాలతో, స్వర్ణాంగులీయ కటక హేమభూషణాలతో, మంచములతో, పడకలతో శక్తికి లోపం రానీక ఆ పన్నెండు మంది విప్రులను పూజించాలి. ఆచార్యునికి మాత్రం ఋత్విక్కులలో ఒక్కొక్కరికి ఇచ్చిన దానికి రెట్టింపు దక్షిణాధికం ఇయ్యాలి. తర్వాత ఆ రాత్రి గీతవాద్య వినోదములతో గడపాలి. తెల్లవారిన తర్వాత త్రయోదశి నాడు ఉదయాన ఈ పదముగ్గురికి కానీ మరి పదముగ్గురు బ్రాహ్మణుడికి కానీ పదమూడు పాడి ఆవులు దానమియ్యాలి. అవి బంగారు కొమ్ములు, వెండి గిట్టలు, పాలు పితుకుటకు కంచు పాత్రలు, నూతన వస్త్రపు కప్పడములు కలవై పొడవక తప్పిపోక మంచి స్వభావం కలవై ఉండాలి. వాటిని చందనంతో అభిషేకించి దానం ఇయ్యాలి. పిమ్మట వారిని భక్ష్యభోజ్య సమన్వితంగా భుజింపచేసి తానును ఉప్పు పులుపు కారము లేని ఆహారం భుజించి వారిని వీడుకొని తన భార్యాపుత్రులతో కూడా ఎనిమిది అడుగులు కూడా వెళ్ళి వారిని సాగనంపాలి. క్లేశములు నశింపచేయువాడును దేవేశుడును అగు కేశవుడు నేను చేసిన ఈ వ్రతం చే ప్రీతినందుగాక. శివుని హృదయమును విష్ణువు, విష్ణుని హృదయము శివుడు. ఇట్లు వారి ఇరువురి నడుమ నేను అభేదం భావన చేయుచున్నాను. కావున నాకు శుభమగు ఆయువును శుభములను కలుగుగాక అని పలుకుతూ ఆ కుంభములను, గోవులను, శయనీయములను, వస్త్రములను ఆయా బ్రాహ్మణుల ఇండ్లకు పంపాలి. శక్తి లేని యజమానుడు అందరికీ కలిపి ఒకే శయ్య పైన సామాగ్రులతో అలంకరించిన దాన్ని ఇయ్యాలి. ఈ దినమంతా ఇతిహాస పురాణ కథా శ్రవణాలతో గడపాలి. ఇట్లు చేస్తే విపులమగు సంపద్భాగ్యములు కలుగును. కావున భీమసేన, నీవు మత్సరం లేక ఇతరులతో పోటీ చేయి తలంపు లేక సత్వగుణం అవలంబించి లెస్సగా ఈ వ్రతం ఆచరించము. ఈ వ్రతం అతి రహస్యమైనను నీయందలి స్నేహం చే నేను నీకు తెలిపి తిని. నీవు దీన్ని అనుష్ఠించుట చేత సర్వపాప ప్రణాశనమగు ఈ వ్రతానికి భీమద్వాదశి వ్రతము అని పేరు ప్రసిద్ధమగును. పూర్వకల్పమునందు కళ్యాణిని చేసినవాడు కళ్యాణిని వ్రతమని ప్రసిద్ధమై ఇష్ట వరప్రదమగు దీనికి నీవు ఈ వరాహకల్పమున ఆదికర్తవు కావాలి. ఏలాన ఈ వ్రతకల్పం అంతయు కీర్తించినా స్మరించినా అతడు కూడా దేవేంద్రుడగును. కుతూహలంతో దీన్ని చేస్తే ఏ ఫలము కలుగునో చూతమని ఒకానొక అభీరకన్య జన్మాంతరమందు ఈ వ్రతం చేసి దేవవేశ్యలో శ్రేష్ఠయగు ఊర్వశి అయ్యను. ఒకానొక వైశ్యకన్య దీన్ని ఆచరించి మరి ఒక జన్మాన పులోముని కూతురై ఇంద్రుని భార్యయగు శచి అయ్యను.
ఆ జన్మమున ఆమెకు పరిచారికగా ఉన్న ఆమె ఇప్పుడు నా భార్య సత్యభామగా అయినది. ఇప్పుడు మహేంద్రుడుగా, వసువులుగా, గణదేవతలుగా, దేవకోటులుగా, రాక్షస శ్రేష్ఠులుగా ఉన్నవారు కూడా ఒకప్పుడు ఈ వ్రతం ఆచరించిన వారే. నోటి యందు పదివేల కోట్ల నాలుకలున్నను దీని మహిమలు చెప్పుట సాధ్యం కాదు. ఇది కలికలుష నాశకం, అనంత పుణ్యప్రదం అని ఇట్లు శ్రీకృష్ణుడు భీమసేనునికి చెప్పురు. దీన్ని ఆచరించిన వారు తమ పితరులను అందరినీ నరకం నుండి ఉద్ధరించిన వారు అగుదురు. సకలార్థప్రదమగు ఈ ద్వాదశి వ్రత మహిమను వినినవాడును, చదివి ఇతరులకు పరోపకార బుద్ధితో వినిపించిన వాడును బ్రహ్మత్వాన్ని పొందును. పూర్వకల్పములందు కళ్యాణిని ద్వాదశి వ్రతమున పేర బ్రహ్మదేవుని చే లోకమును ప్రవర్తిల్ల చేయబడిన ఈ వ్రతము వాసుదేవుని ఉపదేశం చే భీమసేనుని చేత చేయబడి అనంత పుణ్యప్రదమై భీమ ద్వాదశి వ్రతమని ప్రసిద్ధి చెందినది. ఓం శాంతి శాంతి శాంతి.